ఈ రోజు మేము పెట్టు సో దాంట్లో అన్ని సంవత్సరంలో ఏమేమి జరిగింది అది మొత్తం విశ్లేషణ మీకు చెప్తున్నాము దాంట్లో మేము బోపాల్పి డిస్ట్రిక్ట్ ని చూస్తే ఈ ఒక సంవత్సరం అంటే చాలా ఇంపార్టెంట్ ఉంది లాస్ట్ డిసెంబర్ లో అసెంబ్లీ ఎలక్షన్ జరిగింది తర్వాత మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్ కూడా జరిగింది तो दैट आर डिफरेंट डिफरेंट टेस्टल्स को आई कु सेलिब्रेट आई थी मार्शल थ्री रिमेनिंग ब्रिज टेस्टल्स और दिस द सिप्रोटेस्ट सो इन दिस स्कूल अपना चैट हो रहे थे सो क्राइम का नंबर हम लोग सुनते ओपरकनिटिस के ऊपर सो लास्ट ईयर 3062 एफआईआर रजिस्टर एंड दिस आदि दी 330 3 3000 3006 एफआईआर इंसिडेंट सो देयर इज अ इंक्रीज ऑफ 300 एफआईआर సో ఇప్పుడు భోపాల్ డిస్ట్రిక్ట్ కూడా ప్రతి సంవత్సరం పెరుగుతుంది ఆపరేషన్ కూడా ఇంక్రీజ్ అవుతుంది సో దాంట్లో మొత్తం తెలంగాణ రాష్ట్రంలో కూడా అన్ని డిస్ట్రిక్ట్ దేర్ ఇస్ ఇంక్రీస్ ఆఫ్ ఫైవ్ టు టెన్ పర్సెంట్ ఆఫ్ ఎఫ్ఐఆర్ సో అట్ ద సేమ్ వే మా భోపాల్ డిస్ట్రిక్ట్ లో కూడా అరౌండ్ టెన్ పర్సెంట్ ఇంక్రీజ్ అయింది దాంట్లో మేము మాత్రం చూస్తే స్పెసిఫిక్లీ దిస్ ఇంపార్టెంట్ కేసెస్ లైక్ డెకోటీ అండ్ మర్డర్ ఫార్ గేమ్ ఒక మర్డర్ ఫార్ గేమ్ రిజిస్టర్ చేయలేదు अ रिमेनिंग मर्डर से कर्पेट बोर होमिसेट मुज़िजुस से सो लास्ट इयर लो प्रोडक्ट बेल किसे सुनाई मर्डर से कर्पेट बोर होमिसेट ये सारी इट हैज इंक्रीज तू सिक्सटी केसेस सो देयर इज़ ओनली फोर केसेस हैव बीन इंक्रीज डार्टल रोड एक्सिडेंट मुज़िज़िपोरा चुस्ते अ प्रोडक्ट नाइंटी केसेस राइज फा� टोटल लास्ट इयर लो ओनली फोर्टी पर्सेंट ऑफ रिकवरी है इस आये मात्रा में भी अन्य पुलिस स्टेशन रुचि होकर स्पेशल टीम और पेट को ने स्पेसिफिकली दी टास्क को सुनचि लोकल पुलिस स्टेशन रुचि ट्रेड केसेस लो चीटिंग केसेस लो चारा एपर्स पेटर लगी थी जॉब प्रॉड केसेस लो पुना रिकवरी हो सकती प्लान चेयरमैन लेकिन दी सो डायरेक्ट लो टोटल 32 ऑफ रिकवरी हैज बीन इन दिस ईयर मेजर द

ఈవినింగ్ so, లో <laughs> <official traffic> <laughs> So uh, that will be uh, last year, total 26000 six thousand e in India cases This year, it has increased to twenty nine thousand. Then what? Drug and drug cases were reported. Last year, 1200 hundred cases were reported. This it has doubled uh, to 2460 So uh, that will 100 increase in ND in drug and drug cases. So that is the, all due to all traffic police station स्टेशन तरह ऑल एस एच ओज ముందు ఈ గర్ పర్సన్ లో వెల్ డ్రైవింగ్ ఎందుకు భయం లేవు కోర్టులో పోయి అక్కడ ఏదైనా ఉంటే పెట్టింది బట్ ఇప్పుడు మాత్రమే మేము లాస్ట్ స్పెసిఫికలీ మంత్స్ నుంచి అన్ని డ్రగ్ ట్రై ప్లేస్తో ఏదైనా సీవీ డ్రంగ్ అండ్ కండిషన్లో ఉంటే వెజిటరల్ జైన్ కి పంపేసర్లు సో ఇప్పుడు మేము చూస్తే డ్రంగ్ ట్రైన్లో టోటల్ ఎయిటీన్ పర్సెంట్స్కి మేము డిమాండ్ చేయడం జరిగింది ఈ సంవత్సరం లాస్ట్ టు త్రీ మంత్స్లో తర్వాత రోడ్ యాక్సిడెంట్ గురించి కూడా ఫ్రెండ్స్ కాదు తర్వాత ఆల్ ఆర్ఎన్బీ డిపార్ట్మెంట్ పంచద్రాజీ డిపార్ట్మెంట్ నేషనల్ అరెండ్ డిపార్ట్మెంట్ పాలో మీటింగ్ కూడా చేయడం జరిగింది దాంట్లో రెగ్యులర్ పేసిస్ యూ కంటిన్యూస్ గా ఈ రోడ్ సెఫ్టీ ఎలా చేయాలి ఆ గురించి కూడా ఎఫర్ట్స్ పెట్టున్నాం సో దాంట్లో కొన్ని రోడ్ సైంటిస్ట్ కూడా చేయడం జరిగింది ట్రీ కటింగ్ కూడా చేయడం జరిగింది కొన్ని ప్లేసెస్లో స్పీడ్ బ్రేకర్ కూడా నడుస్తుంది సో ఇప్పుడు ఆర్మీ డిపార్ట్మెంట్ ఈ అన్ని డిపార్ట్మెంట్ నుంచి కూడా ఈ మొత్తం బొప్పల్పేట డిస్టిక్లో ఈ టైమర్స్ కూడా స్టార్ట్ అయ్యింది సో దాంట్లో ఈ రోడ్ సైంటిస్ట్ పెట్టాలి తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ టెంపరేచర్స్ ట్రాఫిక్ ఐడెంటిటీలో ప్రొవైడ్ చేయాలి ఆ గురించి కూడా ఎఫర్ట్స్ పెడుతున్నాం सो ई हद्लीपेट डिस्ट्रिक बिका भोपालप डिस्ट्रिक मेजर रोल ऐसी लास्टेस डिजाइव देश आल लीज़ बिकाजेंट जो फैटल सोचे स्पेसिफिकली अवेयरनेस कोड पेट करना स्पेसिफिकली कोल अवेयरनेस कोल लॉयंस तब बता सैंड लॉयंस कुछ कोड आप इनको अवेयरनेस पेट करना रिमेइंग सेक्शन में हम चूज़ से गिविंग एट केसेस लास्ट ऑफ़ ट्वेंटी फोर केसेस हैं कि ये सारी थर्टी सिक्स केसेस इट इस 50 परसेंट इंक्रीज़ इन गिविंग एट केसेस तब तक केसेस लो वन केसेस ये सारी रजिस्टर आएंगे దెన్ ఐడి లిక్కర్ కేసెస్ ఐడిలికర్ త్రీ హండ్రెడ్ అండ్ ఫోర్టీన్ కేసెస్ లాస్ట్ ఇయర్ ఈసారి త్రీ హండ్రెడ్ అండ్ ఫోర్టీ ఫైవ్ కేసెస్ సో స్పెసిఫికలీ దాంట్లో మీ పార్లమెంట్ ఇరక్షన్ అండ్ నర్సరింగ్ రిక్షన్ టైమింగ్లో చాలా ఐడిలికల్ కేసెస్ కూడా ఎప్పుడు చేసాం సో ఇప్పుడు మీకు తెలుసు మా భూపాలపల్లి డిస్టిక్ అంటే గుడుంబ కూడా ఎక్కువ యూజ్ చేస్తున్నారు సో స్పెసిఫికలీ తెలంగాణ ప్రాంతంలో చూస్తే మేము వాళ్ళతో హైయెస్ట్ గుడుంబ ఉంటుంది తర్వాత మా భూపాలపల్లి డిస్టిక్ కూడా నెంబర్ అవుతుంది సో ఎవరైనా ఈ స్పెసిఫిక్లీ రెగ్యులర్ ఆఫెండర్స్ ఉన్నారు రెగ్యుల్ ఆఫెండర్స్ ఉన్నారు వారిని కూడా మేము బయట చేస్తున్నాము సో దాంట్లో ఏదైనా మళ్ళీ కేసు చేసిన తర్వాత ఖచ్చితంగా బాడ్ ఏదైనా ఉంటే ఫిఫ్టీ థౌసండ్ వన్ లైన్ బాడ్ ఉంటే అది కూడా మేము పంపిణీ చేస్తున్నాము తర్వాత ఇది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పాటు మంత్లీ మేము స్పెషల్ డ్రైవ్ కూడా మొత్తం మొబైల్ డిస్ట్రిక్ట్లో పెడుతున్నాము సో దాంట్లో కూడా చాలా మంచి కోఆర్డినేషన్ ఇప్పుడు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంది ఎక్సైజ్ వరకు కూడా చాలా ఎఫర్ట్స్ పెడుతున్నారు సో స్పెసిఫిక్ దిస్ ఐడియల్ గుడుబ్బ గురించి మాస గురించి ఇంకా కొన్ని మేము ఈ సంవత్సరం కూడా స్పెసిఫిక్లీ ఫోకస్ పెడతాం తర్వాత ఎంబిడబ్ల్యూస్ ఎంబిడబ్ల్యూస్ అంటే ఎవరైనా అక్యూజ్ ఉంటారు ఆ అక్యూజ్ ట్రయల్లో రాలేకపోతే ఖచ్చితంగా ట్రయల్ కూడా చాలా నిబంధన పడుతుంది సో దాంట్లో కంపల్సరీగా ఈ అక్యూజ్ అక్కడ రావాలి స్పెసిఫిక్ రావాలి அகுஞ்சி மேம் ஏஒடி ஸ்பெசிफिक டிரைவ் கூட பட்டுனது தெரிஞ்சிంది சோ டான்ட்லோ நீங்க மூச்சுதே லாஸ்ட் இயர் 120 ஏஒடி சர்வீஸ் எக்ஸிக்யூட் ஆ இந்த సంవత్సరமானது பார்த்தால் टोटल 524 ஏஒடி சர்வீஸ் எக்ஸிக்யூட் which is like now uh, four times of last year ஏஒடி so that try procedure should be smooth தர இந்த సంవత్సరமா गाझा केसिस्पर्स सो गांजा गाजा स्पेसिफिकली फुटाटे अवेर्नस ड्राइव सो अवेर्नस ड्राईव्ह प्रति डिस्ट्रिक्ट्रिटी स्टेशन लिस्ट कनझ्यूम तयार जर सो मा सैक अरौंड फोर हंड्रेड फैव्ह हड्रेड लिस्टर कन्यूम गाजा वेशनल बेसिस रेग्युलर बेसिस సో దాంట్లో ఒకే పాలసీస్ ఎవరైనా ఉన్నారు దాంట్లో మేము ప్రాపర్గా ఫ్యామిలీ కౌన్సిలింగ్ కూడా చేయడం జరిగింది తర్వాత రెమ్యోబిస్ ఎవరైనా చేస్తున్నారో వాళ్ళకి మేము కేసెస్ కూడా పెట్టడం జరిగింది అండ్ తర్వాత జేల్కి కూడా మేము పంపిస్తాం సో దాంట్లో లాస్ట్ ఇయర్ మేము చూస్తే ఎండిబ్యూఎస్ కేసెస్ ట్వెల్వ్ కేసెస్ రిజిస్టర్ అయ్యింది ఈసారి మాత్రమే ట్వంటీ త్రీ కేసెస్ లైట్ హండ్రెడ్ పర్సెంట్ ఇన్ ఎన్బిబ్యూఎస్ కేసెస్ అది రిజిస్టర్ అయ్యింది ఈ తర్వాత నాట్ జస్ట్ ఓన్లీ కౌన్సిలింగ్ ఇక్కడ ఏ హాస్పిటల్లో కూడా కొన్ని మంత్స్ బ్యాక్ మేము అడిక్షన్ సెంటర్ కూడా ఫామ్ సో అక్కడ కూడా ఏదైనా పర్సన్స్ ఉంటే అతనికి కూడా ట్రీట్మెంట్ చేయడానికి ఉంటే అది అవకాశం కూడా ఉంటుంది సో ఏమైనా రెగ్యులర్ ఆపరేటర్ ఉంటే మేము అదే మా సెటింగ్ నుంచి పెడుతున్నాము ఇది రెగ్యులర్ ఆపరేటర్స్ పైన కొంచెం ప్రాపర్గా వాచ్ పెట్టడానికి మేము హిస్టరీ షీట్ కూడా ప్రిపేర్ చేస్తున్నాము సో స్పెషల్లీ దిస్ ఎంబీబీఎస్ కౌన్సిలర్కి కూడా ప్రతి వీక్లో ఒక్కసారి మేము పోలీస్ స్టేషన్ కి పిలుస్తాము సో దాట్ దిస్ పీపుల్ విల్ బీ ఇన్ చెక్ తర్వాత ఇది టాస్క్ ఫోర్స్ ఒక స్పెషల్ టాస్క్ ఫోర్స్ కూడా ఎంబీబీఎస్ గురించి మేము ఫాలో సో ఈ లాస్ట్ వీక్లో మాత్రమే మాకు ఒక మేజర్ సక్సెస్ ఎంబీబీఎస్లో దొరికింది సో దాంట్లో టోటల్ వన్ సిక్స్టీ కేజీ ఆఫ్ రాజా హ్యాస్ బిన్ సీస్ ఇన్ గోపాల్గఢ్ డిస్ట్రిక్ట్ सो यदि मैं कुछ उसके लास्ट आईयर्स में इकोडो के इधर ना हाईस राजस्व हैंगी डार्टलो दिस इज़ द हाईस्ट राजस्व इन वर्कल मेडिसिनिकल सिस्टी केजी राजस्व डार्टलोगुड़ा में ना वी पुट द एप्पर्स एंड वी एडमिनिटेड एक्यूज़ कोने एक्यूज़ पुलिस आनुष्ठान और कोने एक्यूज़ आंदोलन शुद बट दो बार तो मेजर ट्रांसफर में सुना वो वाला सुना वालों पे ना खुला फाइनल से पैना उनमें चारा कोकोस पूरा करते हैं। रिमेनिंग सेक्शन कोटा चूसते सैड केसेस में हो। ऐसे पर द गवर्नमेंट पॉलिसी आदि सैड केसेस बोलने లోకల్ యూస్ కోసం అది అలౌజ్ చేస్తున్నాము సో దాంట్లో మేము చూస్తే బట్ బయట ఎవరైనా చేస్తే ఏదైనా ట్రాన్స్ఫర్ చేస్తే స్పెసిఫిక్ నైట్లో అదే శానిటైజర్ రిజిస్టర్ చేస్తున్నాము సో దాంట్లో లాస్ట్ టైం సెవెంటీ ఫోర్ కేసెస్ రిజిస్టర్ టు వన్ థర్టీ సిక్స్ హండ్రెడ్ పర్సెంట్ అయింది ఈ సారిటీ కేసెస్ రిజిస్టర్ స్పెసిఫికలీ నాట్ ఓన్లీ గోపాల డిస్ట్రిక్ట్ బట్ మొత్తం తెలంగాణ ప్రాంతంలో తర్వాత మొత్తం ఇండియాలో కూడా ఒక మేజర్ క్రైమ్ ఇంక్రీజ్ అవుతుంది దాట్ ఈస్ అ సైబర్ క్రైమ్ సో లాస్ట్ ఇయర్ ట్వంటీ త్రీ ఎఫ్ఐఆర్స్ రిజిస్టర్ అయ్యింది గోపాల డిస్ట్రిక్ట్లో ఈ సంవత్సరం నెంబర్ హెస్ ఇంక్రీస్ టు ఎయిటీ సెవెన్ నుంచి లైక్ హండ్రెడ్ పర్సెంట్ ఇంక్రీస్ సో ఇప్పుడు కొన్ని సైబర్ గురించి కూడా ఖచ్చితంగా మా సైడ్ నుంచి కూడా మంచి ఆ సైడ్ నుంచి మంచి అవేర్నెస్ ఉండాలి సో ఎవరైనా ప్రాపర్గా ఎఫర్ట్స్ పెట్టాలి ప్రాపర్గా మీరు చూసుకోవాలి జాగ్రత్తగా ఉండాలి సో ఫైవ్ ఎన్ ఇయర్స్ బ్యాక్ ఏం జరిగింది ఏదైనా దోమతం చేయడానికి ఉంటే ఫిజికల్గా వచ్చి లాక్ బ్రేక్ చేసి వారికి బ్రేక్ చేసి అక్కడ దోమతం చేస్తున్నారు బట్ ఇప్పుడు అది థియేటర్ ఏదైనా ఉంటే అది పాత ట్రెడిషన్ ఇప్పుడు క్లోజ్ అయింది ఇప్పుడు ఏం చేస్తున్నారు అక్కడ ఎవరైనా ఛత్తీస్గఢ్లో అక్కడ ఉండి రాజస్థాన్లో ఉండి అక్కడ నుంచి మాత్రం జస్ట్ మొబైల్ ఒక లింక్ పంపిస్తే ఏదైనా ఓటీపీ పంపి ఆర్ ఎనీ కైండ్ ఆఫ్ ఆన్లైన్ స్కామ్ చేసి ల్యాక్స్ ఆఫ్ రూపీస్ దే ఆర్ బీన్ థెట్ సో ఆ గురించి మా సైడ్ నుంచి కూడా ప్రాపర్గా ఇది థెట్ ఉండాలి దాంట్లో ఎవరైనా పూర్ పర్సన్ కాదు వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్ కూడా ఈ సైబర్ ఆఫెన్సెస్లో చాలా లాసెస్ అవుతుంది సో ఆ కోసం ఖచ్చితంగా ఎఫర్ట్స్ పెట్టాలి మా సైడ్ నుంచి కూడా డెఫినెట్లీ ఏదైనా मी एनसीआरपी पोर्टल पे ना मी कैन रजिस्टर दे फेस आकर अपनी कंप्लेंट इस इमीडिएटली इधर साइबर फ्रॉड में यूज हो रहे थे कंचित इधर इमीडिएटली यू शुड कंप्लेंट ऑफ एनसीपीआरपी पोर्टल डांट लो मी चीजें करवा इमीडिएटली देवी से एटोमिटी सॉफ्टवेयर डांट लो इमीडिएटली इधर आप भाव फॉर एग्जांपल विक्टिम अकाउंट में जी एक्यूज ऑफेंडर अकाउंट पे ना पहुंचे इमीडिएटली दैट अमाउंट विल गेट सो अमाउंट फॉर एंटर हुआ था यू फॉलो द प्रोसीजर विद अ मंथ और मंथ यू कैन गेट दैट रिफंड आल्सो

आप uh, भी करें वो आप देख सकते हैं भी फोटो आप तो भी बिचे आए डाट में ये साइबर ब्रांड में भी पुलिस स्टेशन को रावण के मौसम में पुलिस स्टेशन के रावण की वोका डे रेडू डे जाकर आप बेस्ट डेट की पूरा आवश्यक है इंडिविजुअली आप भी कुछ मात्र में दिन और फाइव मिनट्स यू शुड कंप्लीट दैट మల్టిపుల్ పిటిషన్స్ హవ్ బీన్ రిసీవ్డ్ డాక్టర్ కూడా మేము అవర్నెస్ ప్రోగ్రామ్ కూడా చేస్తున్నాము కొన్ని परसेंटకి కూడా పిటికీస్ రిజిస్టర్ చేసి ఎఫైర్ రిజిస్టర్ చేసి జనకి కూడా ప్రోగ్రామ్ తవల ఇక్కడ ఈ సభసనంలో ఏదైనా రిఫిటింగ్స్ ఉన్నారు 6 sexual harassment రిఫిటింగ్స్ ఉన్నారు డాక్టర్ బాసేలో ఒక వాలస్ సెంటర్ కూడా ఫామ్ చేయడం జరిగింది ఇప్పుడు మళ్ళీ ఒక కొత్త వాలస్ సెంటర్ ఒక स्पेసిఫిక్ డాక్ ఆల్ డాక్టర్స్ లాయర్స్ అన్ని మొత్తం ఉస్సాబ్స్ తవల ఇక్కడ విపట్ చైర్ కి కూడా వారి నుంచి దానికి ఖచ్చితంగా ఈ సంవత్సరంలో అది కూడా ఒక బ్రదర్స్ సెంటర్ వర్క్ అవుతుంది సెకండ్ ఆస్పెక్ట్ అంటే సిసిటీవీ కెమెరాస్ ఇప్పుడు ఒక సిసిటీవీ అంటే హండ్రెడ్ పోలీస్ పర్సన్ ఉంటారు ట్వంటీ ఫోర్ బై సెవెన్ విల్ సో మా నుంచి లాస్ట్ ఫైవ్ సిక్స్ మంత్స్లో సిసిటీవీ గురించి చాలా ఎఫర్ట్స్ సో ఈసారి ఈ సంవత్సరం టోటల్ సిక్స్ హండ్రెడ్ ఫోర్టీ కొత్త కెమెరాస్ మేము పెట్టడం జరిగింది దాంట్లో కొన్ని పాత లెవెల్స్ కూడా రిపేర్ చేసాం ఇంకా ఇంక్రీస్ క్యాపిసిటీ మీరు చేస్తున్నాం సో మీ సైడ్ నుంచి కూడా ఖచ్చితంగా జర్నలీ సైడ్ నుంచి కూడా ఇది అవేర్నెస్ చేయాలి అండ్ ఆల్ ఐ అపీల్ టు ఆల్ భూపాలపల్లి డిస్ట్రిక్ట్ పీపుల్ ప్రతి షాప్ దగ్గర మీ నేను చెప్తున్నాం అంటారు కెమెరా పెట్టాలి సో ఇక్కడ నాలుగు కెమెరాస్ పెడితే ఒక కెమెరా అట్లీస్ట్ మీ రోడ్ మీద పెడితే మూడు కెమెరాస్ మీ షాప్లో పెట్టొచ్చు సో ఖచ్చితంగా ఆ కెమెరా మీకు దాట్ విల్ బి బెనిఫిట్స్ మా సైడ్లో మేము చూస్తే సీసీ నుంచి చాలా ఇప్పుడు మాకు మెయిన్బిట్స్ కూడా వచ్చింది చాలా రిలేషన్ కూడా వచ్చింది సో అది కూడా ఉంటుంది తర్వాత మేము చెప్పు ఇంకా నక్షనల్ అయిపోయిన మేము వి ఆఫ్ ప్లాన్ లైట్ ఒక ఆటోమేటిక్ నంబర్ ప్లేట్ ఎల్బిషన్ కెమెరాస్ ఏఎన్పిఆర్ కెమెరాస్ మేము పెడుతున్నాం సో కొన్ని మెసేజ్ అది ఎన్పిఆర్ కెమెరాస్ కూడా పెట్టేది సో మొబైల్ పల్లి డిస్ట్రిక్ట్ అన్ని చోట్ల ఏదైనా ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్ ఉన్నాయి ప్రతి చోట్ల మేము దీస్ ఏఎన్పిఆర్ హై కెమెరాస్ హై సిసిటీవీ కెమెరాస్ మేము పెడుతున్నాము నెక్స్ట్ సిఆర్ సిఆర్ దట్ ఈస్ మొబైల్ షర్ట్ అయిన తర్వాత యూ కెన్ డైరెక్ట్ గివ్ ది కంప్లైంట్ అండ్ పోర్టల్ మీద కంప్లైంట్ ఇచ్చిన తర్వాత డాక్టర్ రికార్డింగ్ కూడా మేము సో లాస్ట్ ఇయర్ ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ కెమెరా ఫైవ్ మొబైల్ రికవర్ అయింది ఈసారి చూస్తే सेवन हंड्रेड थर्टी वन मोबाइल रिकोरी आय बी डांट फ्लोर चूसे मोपालबल्ली डिस्ट्रिक्ट की अवार्ड स्कूल आहे डिजीपी संकटची बच्छली बिकॉज ऑफ द रिकवरी ऑफ सोलर मोबाईल्स डांट फ्लो ऑफ बा साईड चुसे मोबाईलबल्ली डिस्ट्रिक्ट द सेकंड हायेस्ट पर्सेंटेज वाईज रिकवरी आई मोबाईल फोन अटर्मेंट दॅट हाज बिन ऑर द रूड वर् तर मग कन्व्हेक्शन कुठे प्रॉब्स शकते కొన్ని ఇంపార్టెంట్ కేసెస్ లో మాకు కన్విషన్ వచ్చింది స్పెసిఫికలీ చిటర్ బిఎస్ లో ఒక బాక్సింగ్ కేసు లో టెన్ ఇయర్స్ ఇంప్రిజన్మెంట్ వచ్చింది తర్వాత గల్పూర్ బిఎస్ లో పోస్కో కేసు లో ట్వంటీ ఇయర్స్ ఆఫ్ రీగరస్ ఇంప్రిజన్మెంట్ వచ్చింది సో ఆ కన్విషన్ గురించి కూడా మేము చాలా ప్రిపేర్ చేస్తున్నాము ఇప్పుడు కొన్ని సంవత్సరాల నుంచి షార్టేజ్ ఆఫ్ పోలీస్ కానిస్టేబుల్ కొత్త డిస్టిక్ ఫామ్ అయిన తర్వాత తర్వాత ముందుకు ఫామ్ అయిన తర్వాత ఆ షార్టేజ్ ఉంది మాత్రమే ఇప్పుడు కొత్త కానిస్టేబుల్ వచ్చా సో ఆమె ఫిఫ్టీ సిక్స్ కొంత పర్సనల్స్ ఈ మాకు వచ్చింది సో అది ఒక పోలీస్ స్టేషన్కి సెంటర్ కూడా అవుతుంది సో అది కూడా కంటీన్యూస్గా జరుగుతుంది ఐ సిమెంట్ కూడా నూర్చి చూస్తే మొపాయ్పల్లి డిస్ట్రిక్ట్లో ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ లక్షలేదు మొప్పాయ్ డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ ఉంది ఒక సెవెన్ ఎంబర్స్ గల థీవ్ డూమ్ సమ్ ముంబై భూపాయపల్లి అండ్ ములుగురు డిస్ట్రిక్ట్లో బాత్రూమే నాగడు కూడా ఒక మంచి ఎన్కౌంటర్ ఎస్ఐటి హౌండ్ సర్వర్ డిస్ట్రిక్ట్ పార్టీస్

ఇప్పుడు ఈ ఒక సంవత్సరం జరిగింది తర్వాత నెక్స్ట్ ఫ్యూచర్ మా సైడ్ నుంచి మీతో పూర్తి దాంట్లో మేము చూస్తే కాబట్టి ఫస్ట్ యాక్సిడెంట్ ఈస్ రోడ్ యాక్సిడెంట్ రోడ్ సేఫ్టీ గురించి మేము పెడుతున్నాము బికాస్ మర్డర్ ఏదైనా మేము చూస్తే హండ్రెడ్ టెన్ టు ఫిఫ్టీన్ మర్డర్స్ జరుగుతుంది ఒక సంవత్సరంలో మాత్రమే రోడ్ యాక్సిడెంట్లో అరౌండ్ ఎయిటీ సెవెంటీ పర్సెంట్ చేయకపోతారు సో అది కూడా మేము సీరియస్గా చేసి ఖచ్చితంగా ఈ సంవత్సరంలో రోడ్ యాక్సిడెంట్ మేము కూడా చేస్తున్నాము సో రోడ్ సేఫ్టీ పెడతాం నేను పెట్టాం అందరికీ గోపాల్పల్లి ప్రజలకి అందరికి ఆలోచిస్తాం ప్రాపర్ గా ఏదైనా ప్రాపర్ గా ఇన్సూరెన్స్ తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ ప్రాపర్ గా పెట్టుకోవాలి ఓవర్ స్పీడ్ చేయవద్దు హెల్మెట్ వేసుకోవాలి దిస్ నేషనల్ హైవే పైన మేము ఇది చూస్తే నేషనల్ హైవే ఇస్ లైక్ అరౌండ్ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఏదైనా లైసెన్స్ జరుగుతుంది వన్ ఆ నేషనల్ హైవే మా రేగుండా నుంచి టిల్ కాళేశ్వరం వరకు ఉంటుంది సో ఇట్ ఇస్ లైక్ అరౌండ్ వన్ ట్వంటీ కిలోమీటర్ ఆఫ్ నేషనల్ హైవే సో ఖచ్చితంగా ఆ నేషనల్ హైవే పైన మీ ప్రాపర్గా ఎఫర్ట్స్ పెట్టాలి స్పెసిఫిక్లీ మేము ఆల్రెడీ దిస్ లాగింగ్ మూమెంట్ కూడా మేము ప్రాపర్గా అబ్జర్వ్ చేస్తున్నాము సో ఏదైనా స్కూల్ టైమింగ్లో బిజీ టైమింగ్లో కూడా అది లాగింగ్ మూమెంట్స్ మేము డిస్ట్రిక్ట్ చేస్తున్నాము సో ఇంకా కూడా ఏదైనా ఎఫర్ట్స్ ఉంటే ఖచ్చితంగా అది కూడా మేము చేస్తాం మీ సైడ్ నుంచి కూడా ఏదైనా మొబైల్ ప్రజల నుంచి ఏదైనా రోడ్ సెఫ్టీ నుంచి ఏదైనా ఫీల్ లేకుండా ఖచ్చితంగా మీ పోలీస్కి చెప్పండి మా ఫేస్బుక్ ట్విట్టర్ హ్యాండిల్ పైన కూడా మీ ఇన్ఫామ్ చేయవచ్చు ఖచ్చితంగా మా సైడ్ నుంచి కూడా మేము యాక్షన్ తీసుకుంటాం సెకండ్ ఆస్పెక్ట్ అంటే ఎంట్రీ ఫీస్ కేసెస్ గాజా రిలేటెడ్ ఒక గాజా అంటే ఒక మిరస్ అయింది మనకు ఖచ్చితంగా లాస్ట్ వన్ ఇయర్ లో మేము చూస్తే వీ కెన్ డెఫినెట్లీ సే దట్ గాజా హెస్ బిన్ కంట్రోల్ ఇన్ మొబైల్ బిలిటీస్ ముందు చాలా ఓపెన్ గా గాజా తాగుతున్నారు మాత్రం ఇప్పుడు మేము చూస్తే అది సీక్రెట్ ఏదైనా జరుగుతుంది అది కూడా మేము ఐడెంటిఫై చేసి ఖచ్చితంగా వేర్ ఇన్ కేసెస్ ముందు దోస్ సప్లైయర్స్ ఏమైనా ఉంటారు దే వర్ క్యారింగ్ ద గట్ ఇన్ టెన్ ఫిఫ్టీన్ కేజీ ఆఫ్ క్వాలిటీ బట్ ఇప్పుడు దే ఆర్ నాట్ ఆల్సో డోంట్ హ్యావ్ ద కరేజ్ టు క్యారీ ద హాఫ్ కేజీ గాంజాస్ సో ఏదైనా ఉంటే చిన్న చిన్న ప్యాకెట్స్ లాగా చేస్తున్నారు తర్వాత గాంజా మేము ఒక మేజర్ ఆస్పెక్ట్ అంటే మేము చూడడానికి ఉంటే వాట్ ఈస్ దెటర్ ద గాంజా ఇస్ ఇన్ ఇంక్రీస్ ప్రజెంట్ సప్లై ఇన్ ఇంక్రీస్ ఆర్ డిక్రీస్ అదే ఎలా మేము ఐడెంటిఫై చేస్తారు బేస్ ఆఫ్ థ ప్రైజెస్ ఆఫ్ దట్ గాంజా సో మేము లాస్ట్ ఫోర్ ఇయర్ బ్యాగ్ ఇప్పుడు మేము చూస్తే గాంజా ఇక్కడ ఎవరైనా నాట్లో డబుల్ ప్రైస్ సో అదే ఒక ఒక సక్సెస్ ఉంది కచ్చి దాంగా మా సైడ్ నుంచి ఇదర్ కాంజా రిపేట్ స్పెషల్ క్లాస్ కోసం మేము ప్రిపేర్ చేస్తాం సో ఆ బా సైడ్ నుంచి కూడా ఎక్కడికి పెడతాం మీ సైడ్ నుంచి కూడా ఏదైనా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి మా సైడ్ నుంచి కూడా ఒక స్పెషల్ కూడా టోల్ ఫ్రీ నెంబర్ కూడా తీసుకోసం పెట్టడం జరిగింది సో మీకు కూడా పెట్టచ్చు తర్వాత కెమెరాస్ ప్రతి చోట్ల ముప్పై చోట్ల ఖచ్చితంగా ఉంటాయి దాట్ ఈస్ అవర్ ఓన్సిడెంట్ సో మేము ప్రతి నేషనల్ హైవే తర్వాత మేజర్ అన్ని విలేజెస్లో లో గ్రామంలో ఈ సిటీవీ కెమెరాస్ పెడుతున్నాము ఖచ్చితంగా దాంట్లో కూడా ఇంక్రీస్ అవుతుంది

మొబైల్ పెళ్లి అందులో ప్రజలకి నృత్య సంవత్సరం గురించి శుభకాంక్షలు సో ఇప్పుడు వన్ టూ డేస్లో ఇది నూతన సంవత్సరం వస్తుంది దాంట్లో మీ సెలెక్షన్ చేయండి ప్రతి వెషన్ చేయండి మాతో చాలా సెలెక్షన్ చేయాలి సో ఏదైనా ఉంటే డ్రింక్ అండ్ డ్రైవ్ మీ చేయకు మా సైడ్ నుంచి ఖచ్చితంగా ప్రతి చోట్ల మొత్తం నేషనల్ హైవేలో ప్రతి గ్రామంలో ఎయిర్పోర్ట్స్ దాంట్లో డ్రింక్ అండ్ డ్రైవ్ కూడా మేము చేస్తాం తర్వాత వెహికల్ ఎన్ఫోర్స్మెంట్ లో ఏదైనా ఓవర్ స్పీడింగ్ కూడా ఉంటే అది కూడా మేము ప్లాన్ చేస్తున్నాం తర్వాత అన్ని పార్టీస్ ఎన్టీఆర్ షాపి గురించి కూడా వీఆర్ కోఆర్డినేటింగ్ దే వీల్ టేక్ ద మీటింగ్ ఆల్స్ విత్ దే సో దాట్ దే షుడ్ ప్రాపర్ లా అండ్ ఆర్డర్ ఏదైనా ఓపెన్ డ్రింకింగ్ చేయడానికి కూడా చేయవద్దు అది చేసి ఖచ్చితంగా మా సైడ్ నుంచి వీల్ రైస్ ద కేసెస్ అండ్ ఆల్సో సేమ్ టు దిస్ జైల్ ఆల్సో సో మీ ఈ సైడ్ నుంచి ఎఫర్ట్స్ పెట్టాలి అండ్ డెఫినెట్లీ ఐ హోప్ భోపాల్పల్లి ప్రజాకి భోపాల్పల్లి డిస్టిక్కి संबंधीस uh, okay. okay. okay.